రీసెంట్గానే ముంబై జియో వరల్డ్ సెంటర్లో జరిగిన అనంత్ అంబానీ రాధికా మర్చెంట్ల వెడ్డింగ్ అంగరంగ వైభవంగా జరిగింది. ప్రపంచమంతా ఒక్కసారిగా ఈ పెళ్లి గురించే మాట్లాడుకునేంత ఘనంగా జరిపించారు ముఖేష్ అంబానీ. వారి ఇంట చివరి పెళ్లి కావడంతో ఇంత ఘనంగా జరిపించారు. ఇంటర్నేషనల్ సెలబ్రిటీస్ సైతం అటెండ్ కావడం, అంబానీ ఫ్యామిలీ స్పెషల్గా డిజైన్ చేయించుకున్న అవుట్ఫిట్స్, అలాగే గోల్డ్తో డిజైన్ చేయించుకున్న బ్లౌజ్, ఇలా ప్రతి ఒక్కటి కూడా సోషల్ మీడియాలో చర్చనీయాంశమైంది. మన తెలుగు నుంచి కూడా మహేష్ బాబు ఫ్యామిలీ, రామ్ చరణ్, నాగార్జున గారి ఫ్యామిలీ నుంచి అఖిల్, ఇలా కొందరికి ఆహ్వానం అందింది. అందరూ కూడా అటెండ్ అయ్యారు. అలాగే పొలిటీషియన్స్ అయిన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు, పెమ్మసాని చంద్రశేఖర్, రామ్మోహన్ నాయుడు ఇలా ఫ్యామిలీస్తో కలిసి అందరూ అటెండ్ అయ్యి కొత్త దంపతులకి విషెస్ అందించారు. ఇక రామ్ చరణ్ ఉపాసనలు అయితే అందమైన జంటల రాయల్ కపుల్లా కనిపించారు. స్పెషల్గా డిజైన్ చేయించుకున్న అవుట్ఫిట్స్లో ఉపాసన బ్యూటిఫుల్గా ఉన్నారు. ఒకరోజు తన అమ్మమ్మ చీరలో మెరిశారు. అయితే ప్రస్తుతం రామ్ చరణ్ తన సోషల్ మీడియా వేదికగా అనంత్ అంబానీ రాధికాలకు వెడ్డింగ్ విషెస్ని పోస్ట్ చేశారు. ఇలా: డేరెస్ట్ అనంత్ రాధిక, మీరు కలిసి చేయబోయే కొత్త ప్రయాణానికి కంగ్రాచ్యులేషన్స్. అనంత్, నీ బిగ్ హార్ట్తో మమ్మల్ని హత్తుకున్నావు. మర్యాదపూర్వకంగా ఇచ్చిన మీ స్వాగతానికి సంతోషిస్తున్నాము అంటూ విషెస్ తెలిపాడు.